హాయ్ అండి, క్లైమేట్ అయితే అదిరిందట్టే. మేమైతే జూ నుంచి ఇప్పుడు బృందావన్ గార్డెన్కి వెళ్తున్నాము. ఇంకా మేమైతే బైక్స్ తీసుకున్నాము రెంటల్కి. కార్ తీసుకోవాలనుకున్నాము, ఇంకా కార్ వద్దు, బైక్ అయితే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనేసి ఇంకా 2 బైక్స్ తీసుకున్నాము. మాకైతే కార్ కంటే బైక్, స్కూటర్ చాలా బెస్ట్ అని అనిపించింది. వన్ డే రెంట్ వచ్చి జస్ట్ ఒక 400 అంతే అన్నమాట. పెట్రోల్ అయితే మేమే పట్టించుకోవాలా. రెంట్ వచ్చి 400 వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇంకా welcome to Brundaavan garden board కూడా చూసారు కదా, చాలా పెద్దది. ఇక్కడి నుంచి స్టార్ట్ అన్నమాట. అటు సైడ్ కూడా క్లైమేట్ అయితే సూపర్ అన్నమాట. కార్ పార్కింగ్ అటు సైడ్ అంతా పెట్టుకోవాలా. ఇప్పుడైతే మేము వచ్చేసినాము. ఇటు సైడ్ వచ్చి బైక్ పార్కింగ్ వచ్చి ఇటు సైడ్ ఉందన్నమాట. తినే వస్తువులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, షాప్స్ కూడా చాలా ఉన్నాయి. మా పిల్లలు దిగిన వెంటనే ఇంకా పచ్చి మామిడికాయలు అన్నమాట కావాలనేసి తీసుకున్నారు. ఒక మామిడికాయ వచ్చి అక్కడైతే 50 రూపీస్. చూశారు కదా ఎంట్రన్స్ టికెట్ కూడా 50 రూపీస్, చాలా చీప్ అన్నమాట. జూకి అయితే అడల్ట్స్కి 100 రూపీస్, ఇంకా ఇక్కడైతే బృందావన్ గార్డెన్కి 50 రూపీస్. మేమైతే జూ నుంచి బయలుదేరి లంచ్ చేసుకొని ఇంకా బైక్స్ రెంట్ తీసుకొని సాయంత్రం అయింది బయలుదేరేసరికి. ఇంకా వచ్చిన వెంటనే మాకైతే టీ పడాల్సిందే, సాయంత్రం అయితే చాలు టీ కావాల్సిందే. ఇంకా దిగేసి టీ అంతా తాగేసి టికెట్స్ తీసుకొని మేమైతే లోపలికి వచ్చేసినాం అన్నమాట. లోపలికి వచ్చి చూస్తే ఇక్కడ చూసారా అంత డ్రై అంటే డ్రై. ఇక్కడైతే బోట్స్ కూడా ఉన్నాయి, బోటింగ్ అన్నమాట. అటు లాస్ట్కి వెళ్ళాలంటే టికెట్ తీసుకొని మనమైతే వెళ్ళొచ్చు. కాకపోతే ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి, డ్రై ఉంది కాబట్టి ఇంకా బోటింగ్ అదంతా స్టాప్ చేశారన్నమాట వీళ్ళు. ఇంకా వచ్చేటప్పుడైతే చాలా నీళ్ళు ఉన్నాయి. డ్యామ్ ఏమో ఓపెన్ చేశారు. డ్యామ్ ఎప్పుడు ఓపెన్ చేశారో నీళ్ళు అయితే ఇలా అని పైకి వచ్చేసినాయి. మేమైతే ఏడప్ప అని భయపడినాము. ఇంకా లాస్ట్లో అయితే చూడాలా, జనాలు చాలా అంటే చాలా మంది, ఈ బ్రిడ్జ్ మొత్తం నిండిపోయినారు జనాలు అయితే. లెఫ్ట్ సైడ్ అయితే అంత డ్రై అన్నమాట, నీళ్ళు అయితే అస్సలు లేదు. రైట్ సైడ్ అయితే కొన్ని నీళ్ళు ఉన్నాయి, అక్కడైతే చేపలు అయితే భలే ఉన్నాయి. మా దగ్గర పాప్కార్న్స్ ఉంటే పిల్లలు మేమైతే వేసినాము, ఇంకా అవి చేపలు అయితే పైకి వచ్చినాయి అట్టే.
हमें को इस तरफ आते हैं ये।
ఇంకా టైం అయిపోయింది, షో స్టార్ట్ చేస్తారని మేమైతే బయలుదేరుతున్నాము. చాలా అంటే చాలా లాంగ్ అన్నమాట వాకింగ్ ఇది అయితే. దాదాపు 1.5 కిలోమీటర్ అనుకుంటాను, లేకపోతే ఎక్కువై ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి పార్క్ అన్నమాట. ఈ పార్క్ వచ్చి 3 హిల్స్ లాగా ఉంటాయన్నమాట. స్టెప్స్, ఫస్ట్ స్టెప్స్ ఇలా ఎక్కుంటే వెళ్తే ఇంకా ఇంకొకటి ఇంకొకటి అలా అని పైకి పైకి వెళ్ళేసి ఇంకా ఆడ షో జరుగుతుంది.
నేను ఇంకా చాలా అంటే ఇది అయితే చాలా అంటే చాలా పెద్దది అసలు. ఇంకా లోపల కూడా మనకైతే చాలా షాప్స్ ఉన్నాయి. ఇంకా ఫుడ్ గురించి భయపడాల్సిన అవసరమే లేదు. చాలా ఫుడ్ స్టాల్స్ ఉంటాయన్నమాట. మనం ఆకలేస్తే కొనుక్కొని తినొచ్చు. ఇది వచ్చి ఇంకొక స్టెప్స్ అన్నమాట. ఇలాంటి స్టెప్స్ చూసారు కదా, పైకి వెళ్తే ఇంకా మనకి ఈ పార్క్ కనిపిస్తుంది. ఇంకా అటు లాస్ట్లో వచ్చి ఇంకొక స్టెప్ అన్నమాట. ఇంకొక స్టెప్ వెళ్తే మళ్ళీ అటు సైడ్ వచ్చి ఒక పార్క్. ఇంకా లాస్ట్లో అక్కడైతే లేజర్ షో అన్నమాట. మా పిల్లలకైతే ఈ లేజర్ షో అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. మా పిల్లలకి పార్క్ అంటే స్వింగ్స్ ఇంకా స్లైడ్స్ అలాంటివి ఉంటే వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇలాంటివి కూర్చొని షోస్ ఇలాంటివి అంటే అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. చూసారు కదా, ఇంకా ఇంకా పైకి వెళ్తున్నాము. నేనైతే ఇంకా ఇదే స్టార్ట్, ఇంకా ఇది ఇక్కడి నుంచి లేజర్ షో ఏమో అనుకున్నాను, కాకపోతే కాదు, ఇంకా చాలా దూరం ఉంది. ఇంకా వీళ్ళకి కాలు నొప్పులు వేసేసి ఇంకా మా పెద్దమ్మాయి చూసారు కదా చెప్పులు తీసేసింది. అలాగే నడిస్తే కాలు అయితే కాస్త చల్లగా ఉండాయి, రిలీఫ్గా ఉండాయి అనేసి ఇంకా మేము కూడా అట్టే చేసినాము. ఇక్కడైతే క్లైమేట్ ఇంకా ప్లేస్ మాత్రం సూపర్ అన్నమాట. కాకపోతే నడిచి నడిచి కాలు నొప్పులు అయితే భలే వస్తాయి అసలు. మా పిల్లలైతే అప్పుడే స్టార్ట్ అన్నమాట. ఇంకా జూకి వెళ్ళాము, మార్నింగ్ అయితే జూకి వెళ్ళాము, బాగా నడిచినాము. మళ్ళీ జూ నుంచి లంచ్ చేసి ఆ తర్వాత బైక్స్ తీసుకొని మళ్ళీ ఇక్కడికైతే ఇక్కడ ఇంకా చాలా ఎక్కువ వాకింగ్ అన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి మేమైతే నడుస్తూనే ఉన్నాము. ఇక్కడైతే లేజర్ షో అన్నమాట. మేము వచ్చే లోపల చూశారు కదా ఎంతమంది అంటే ఎంతమంది జనాలు. ఇది అయితే తక్కువే, ఇంకా రాను రాను ఇంకా షో స్టార్ట్ అవుతుంది కదా. షో అయితే ఒక 7కి అలా స్టార్ట్ అయింది. మేమైతే 6:40కి అలా వచ్చినాము. ఇంకా 2 టైమ్స్ అన్నమాట. 7 to 7:20 ఒకసారి వేస్తారు. ఇంకా 7:30 నుంచి ఇంకొక షో స్టార్ట్ చేస్తారన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి చాలామంది జనాలు, మేమైతే మిడిల్లో కూర్చున్నాము ఇంకా మంచిగా కనిపిస్తుందని. మా పిల్లలైతే ఇది ఆల్రెడీ అంతా చూసారన్నమాట. జర్మనీలో ఇంకా జపాన్లో, ఇక్కడే మేమైతే జాలీవుడ్ వెళ్ళాము. అక్కడైతే లేజర్ షో ఇలాంటివి చాలా చూసినారు. ఇంకా వీళ్ళకైతే అంతగా నచ్చలేదన్నమాట.
Topsy turvy, wake up early, could be anywhere. Madly, truly, could Have fooled me. Ooh, Cupid, shoot me there. And when the world is burning all around me, I'm the
जाने जगह नहीं है।
Dancing in the flames. Shadows Sand and ice cream melting in my head.
mobile होना। చూశారు కదా ఎంతమంది ఉన్నారో జనాలు. బాబోయ్, మేమైతే అసలు ఏందబ్బా ఎంతమంది జనాలా అసలు అనుకున్నాము. ఇంకా అక్కడి నుంచి బ్రిడ్జ్ నుంచి మనకి ఇక్కడ రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందన్నమాట. చిన్నగా నడుచుకుంటూ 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 అలా అసలు స్థలమే లేదు రావడానికి. వచ్చిన వెంటనే మేమైతే కూల్ డ్రింక్స్ ఇంకా సోడా ఉంటే సోడా అవి తాగేసినాము. చాలా అంటే చాలా వేడి అసలు. ఇంకా తాగేసి మేమైతే అక్కడి నుంచి బిన్న బయలుదేరాలా అనేసి వెంటనే అక్కడి నుంచి బయలుదేరి ఇంకా మేమైతే వెళ్తున్నాము మా హోటల్ కాడికి. ఇక్కడైతే మేమైతే డిన్నర్ అస్సలు చేయలేదు. హోటల్ కాడికి వెళ్ళి అక్కడే డిన్నర్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే షాపింగ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా మనం షాపింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మేమైతే అసలు ఏం చేయలేదు. చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళి ఆ బ్రిడ్జ్ నుంచి తీసుకుని రావాలంటే చాలా అంటే చాలా కష్టం. మాకైతే చాలా చిరాకేసింది. ఇంకా బెజార్ కూడా అయిపోయినాం మేమైతే. మేమైతే నార్మల్గా మేము అడల్ట్స్ కాబట్టి మేము వచ్చేసే వాళ్ళము. ఇంకా చిన్నపిల్లలు అయితే వాళ్ళైతే చాలా కష్టపడ్డారన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరి డైరెక్ట్ ఇంకా రెస్టారెంట్కి వెళ్తాము. ఇంకా మా హోటల్ కాడ చర్చ్కి కూడా వెళ్ళాలనుకున్నాము. కాకపోతే ఇంకా చర్చ్ క్లోజ్ అన్నమాట. టైమింగ్ ప్రకారము చర్చ్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా సరే అని మేమైతే రెస్టారెంట్స్కి వెళ్ళిపోయినాము. పర్పుల్ రెస్టారెంట్స్ అన్నమాట. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా చీపే అన్నమాట. మేమైతే 2 కర్రీస్ తీసుకున్నాము. ఇంకా నాను, కుల్చా, బటర్ నాన్ ఇలాంటివి తీసుకొని చికెన్ నూడిల్స్ తీసుకొని కూడా ప్రైస్ చాలా చీప్ అన్నమాట. ఇంకా ప్రశాంతంగా మేమైతే బాగానే తిన్నాము. బాగానే కాదు, బాగా తిన్నామన్నమాట. బాగా అలసిపోయినాము కూడా. పిల్లలు కూడా మార్నింగ్ నుంచి నడిచి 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 బాగా అలసిపోయినాము. ఇంకా వచ్చేసి బాగా తినేసి ఇంకా హోటల్ రూమ్కి వెళ్ళి ఇంకా అంతేనండి. మా చిన్న పాప కూడా భలే నిద్రపోతుంది. ఇప్పుడైతే మేము హోటల్ రూమ్కి వచ్చేసినాము. వచ్చేసి చూశారు కదా, వచ్చిన వెంటనే ఇంకా వాళ్ళకి వచ్చేసింది నిద్ర అన్నమాట. ఇంకా మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే వెళ్ళాలి కదా, మైసూర్ ప్యాలెస్ వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియో.